ఈ అక్క రైల్వే ట్రాక్ దగ్గర ఎందుకుంది? అక్క ఏం చేస్తున్నావు అక్క ఇక్కడ రైల్వే ట్రాక్ దగ్గర?
ఏం మాట్లాడుతున్నావు బాబు? బస్ స్టాండ్ ఇది, బస్ వస్తే ఎక్కిపోదామని చూస్తున్నా.
వామ్మో, ఇది బస్ స్టాండ్ అంట, బస్సు వస్తుందంట. మీ తిక్క తగలయ్యా.
నేను అమ్ముతా అన్నది ఇదే. మరెంతకిస్తావు? చెప్పినా కదా ఫ్రీయే, నో కాంప్రమైజ్.
ఫ్రీయా?
అదెట్టయితుంది? 50,000కు 60,000కు ఇయ్యాలా?
సరిపోయింది.
ఇస్తే ఫ్రీగానే ఇస్తా, తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు. రేయ్, ఫ్రీ ఇస్తానంటావా? నీ అంత చూస్తారా? ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తా. ఎవరికైనా ఫోన్ చేసుకో, నేను ఇచ్చేది ఫ్రీగానే.
ఇంత కామెడీగా కొట్లాడుతున్నారు ఏంద్రా వీళ్ళు? ఏమైంది దీనికి? ఓ ముళ్ళులా? వీడేంది చెప్పులు తీసేసి ముళ్ళులు దొక్కుంటూ వస్తున్నాడు? అరే చెప్పులు చేతిలో పట్టుకుని ముళ్ళులు దొక్కడం ఏంట్రా, పిచ్చా నీకు?
నాకు పిచ్చి లేదు కాబట్టి చెప్పులు చేతిలో పట్టుకొని ముళ్ళు తొక్కుంటూ వచ్చిన. నేనంత తెలివిగా ఆలోచించి చేస్తే నాకే పిచ్చి అంటావా? పో అన్నా పో.
ఈమెంది పిచ్చి మొక్కలకి మందు కొడుతుంది?
పంటకి మందు కొడుతున్నా.
అక్క మందు కొడుతున్నా అంటున్నావు, ఇవి పిచ్చి మొక్కలు కదక్క?
ఇవి నీకు పిచ్చి మొక్కలా కనిపిస్తున్నాయా? ఈ పంట రావడానికి రాత్రి మగళ్ళు కష్టపడ్డాంరా.
ఈ పిచ్చి మొక్కల కోసమా?
నువ్వెవర్రా నా పొలంలో అంత తొక్కుతున్నావు?
అవునులేక, ఇంత మంచి పంట నాశనం చేస్తున్నా, తప్పైందక్క, సారీ అక్క, పోతానక్క. వామ్మో,
లాటరీ బాబు లాటరీ, రండి గిఫ్ట్లు గెలుచుకోండి. నాకు టీవీ వచ్చింది, కంగ్రాట్స్, ఉండొస్తాం.
నాకు వాచ్ వచ్చింది.
ఈ ఇల్లెక్కడికి? అదేంది వీళ్ళు తెస్తున్నారు టీవీ వాచ్? ఓహో, వీళ్ళే లాటరీ తీసి వీళ్ళే గిఫ్ట్లు ఇస్తారా?
ఏరా పని అయిపోయిందా లేదా?
ఇంకా ఉంది పోండి ఓనర్ గారు.
సరే.
ఆ ఓనర్ పని చేస్తున్నాడేంది? వీళ్ళెక్కడా స్టైల్ గా కూర్చొని కూల్ డ్రింక్ తాగుతున్నారా? ఓనర్ ఏమో పని చేస్తున్నాడు, పని చేసే వాళ్ళేమో ఎంజాయ్ చేస్తున్నారు. బాగుందిరా. ఓ తిక్కాపురంలో కూడా ఫోటో షూటా? కానీ ఇక్కడ ఏదో ఒకటి ఉల్టా ఉంటది, చూద్దాం.
సూపర్ వచ్చినావన్న ఫొటోస్.
ఓకే కదా?
మరి లేట్ అయింది కన్నా డిలీట్ చేయి, నాకు కూడా డిలీట్ చేయి.
డిలీటా?
చేస్తా చేస్తా. డిలీట్ చేసేసిన అన్ని.
Thanks అన్నా, తీసుకోండి మా డబ్బులు.
డిలీట్ చేసేదానికి దిగడం ఎందుకు, డబ్బులు ఇవ్వడం ఎందుకు?
చెప్పండిరా.
మీ దగ్గర పని చేయబట్టి 10 సంవత్సరాలు అవుతుందమ్మా. కనీసం ఇప్పటికైనా నాకు జీతం తగ్గించండి అమ్మా. అసలే నాకు ముగ్గురు పిల్లలు.
10 ఏళ్ళు పనిచేసి తగ్గించమని అడుగుతాడేంది?
నీ జీతం 10,000 కదా, దాంట్లో 2,000 కట్టుపో.
ఆ మంచిదమ్మా.
నేను ఎక్కింది మొన్ననే కదా, 5,000 పెంచండి.
మొన్నెక్కి 5,000 అంటావేంది? 10,000 పెంచుతావు.
అసలు ఎలా ఉంటున్నారా మీరు ఈ ఊర్లో? అంకుల్ సాయంకాలం సిట్టింగ్ వేశాడే. అయ్యయ్యో, మందేంది అలా కింద పోసేస్తున్నాడు? మందు జల్లి నీళ్లు పోసుకుని తాగుతున్నాడే.
బా ఏం కిక్కెక్కుతుందిరా.
అసలు ఏం తాగాడని కిక్కెక్కడానికి?
పాత సామాన్లు అమ్మ, పాత సామాన్లు తీసుకుంటాం.
ఏ బాబు ఉండు ఉండు, చాలా రోజులైంది బాబు ఈ పాత సామాన్లు ఇంట్లో ఉండి.
అవి పాత సామాన్లు కాదు కదా. పాత సామాన్లు అడిగితే ఇక్కడ కొత్త సామాన్లు వేసేస్తారన్నమాట. ఏ అబ్బా,
చూసుకోలేదన్నా, సారీ అన్నా.
నీ
కావాలంటే డబ్బులు అన్నా.
డబ్బులు నేను ఇవ్వాలా? నేనెందుకు ఇస్తారా?
గుద్దింది నేను కదా, అందుకే నువ్వు డబ్బులు, తప్పు నాది కదన్నా.
ఒరే నువ్వే గుద్ది నువ్వే డబ్బులు అడిగి నీ తిక్కాపురం తీసుకో తీసుకోరా. అసలు ఏం చేస్తున్నాడు వీడు? అరే బాబు, అంటే చేపలు పడుతున్నావారా?
ఏమన్నా? అవును,
మరి గాలమేంద్ర రోడ్డు పైన వేసినావు, అసలు చేపలు ఎట్లా పడతాయిరా?
అక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ గాలం వేసిన చేపలు ఎందుకు పడవు?
వీడు నాకే రివర్స్ క్వశ్చన్ వేస్తున్నాడు.
ఏంది వస్తున్నారా? మా ఇంటికి బంధువులు వస్తున్నారు.
బంధువులు వస్తున్నారని చెప్పి బయటకు పోతుంది ఏంది? తాళం కూడా వేస్తుంది. వీళ్ళేనేమో బంధువులు, వాళ్ళ సామాన్లు వాళ్ళే తెచ్చుకొని వాళ్ళే తింటున్నారా? ఏంట్రా ఇది?
ఎంత బాగా చూసుకున్నారన్నా, భోజనం సూపర్.
భోజనం సూపర్ అంట.
అన్నా ఒక నంబర్ చెప్తా, ఫోన్ చేయి.
సరే చెప్పు.
ABDF.
నంబర్లు చెప్పురా అంటే ఏబిసిడీలు చెప్తావేందిరా?
కొట్టు కొట్టు AB.
ఆ కొడతా కొడతా, ఏబిసిడి అంటే కష్టంలే గాని ఎస్కేప్ అవుదాం. అరే తమ్ముడు అటు చూడరా.
ఆల్రెడీ ఒక పిల్లోనికి నేర్పిస్తున్నా, ఒక 10 నిమిషాలు ఆగిరండి.
సైకిల్ నేర్పించడానికి కూడా క్లాస్లా? సైకిల్ నేర్పించడానికి కూడా క్లాస్లా?
ఇంత పెద్ద కారు నేర్పిస్తా ఉంటే సైకిల్ అంటావేందిరా నువ్వు?
అంటే ఇప్పుడు ఇది కారా?
జరుగు జరుగు.
వీళ్ళు సైకిల్ని కార్ చేసేశారు.
రే తమ్ముడు, ఏదైనా సినిమా పెట్టరా చూద్దాం.
సరే అక్క పెడతా.
ఏ సినిమా పెడతాడో? ఫోన్ వెనక పెట్టి ముందర చూస్తారేంది?
బాగున్నట్టుందిరా సినిమా.
సూపర్ ఉంటది అక్క, ఇది నా ఫేవరెట్ సినిమా.
చూడకుండానే సూపరు మళ్ళీ ఫేవరెట్ అంట. ఎవరబ్బా ఈ రిచ్ పర్సన్? డోర్లన్నీ ఓపెన్ చేసి పెడుతున్నాడేంది?
చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి.
ఆ చెత్త బండా? బంగారం లాంటి కార్ని చెత్త బండిలో వాడమేందిరా?
చూడండి పిల్లలు, మ్యాజిక్ చేస్తాను.
ఎట్లా చేస్తాడో ఏమో చూద్దాం.
దీంట్లో ఏమన్నా ఉందా?
లేదు.
అబ్రాకదబ్రా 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 అబ్రాకదబ్రా. చూడండి,
ఈడు కనిపించేలా పెడుతున్నాడే.
ఈ పిల్లోని మాయం చేస్తా.
వీణ్ణైనా మాయం చేస్తాడో లేదో.
లోపల వరా, మాయమయ్యాడు. మళ్ళీ తెప్పిస్తాను చూడండి. ఏ రారా, వచ్చాడు.
ఇది మ్యాజిక్కా? మా షాపు దగ్గరికి వస్తే 2000 ఫైన్. మరి ఎట్లొస్తారా కస్టమర్లు? అక్క ఎవరైనా వస్తే 2000 ఫైన్ అని ఉంది, మరి ఎలా వస్తారక్క?
రేయ్, అయినా షాప్ పెట్టింది ఎవరో తినడానికి కాదు, నేను తినడానికి రా.
ఈమె తినడానికే ఈ షాప్ పెట్టుకుందా?
అక్కడ రావద్దనుంది కదా, ఎందుకు వచ్చావు? తీ 2000.
వామ్మో, ఆ క్యాబ్ అనుకుంటా, ఎల్లు అడుగుదాం.
రే రే,
అన్నా నన్ను కొంచెం ముందర డ్రాప్ చేస్తారా?
ఇది అందరికీ కాదు, ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే.
ఓకేనా.
నాది ఈరోజు చెక్ పోస్టు.
నాది సి క్యాంప్.
ఎంప్లాయీస్ అని వీళ్ళని ఎక్కించుకుంటున్నాడేంది? ఓ ఇక్కడ బిచ్చగాళ్ళే ఎంప్లాయీసా?
సార్ సార్ సార్, నా నెత్తి మొత్తం నల్లంటికలే ఉన్నాయి సార్. ఎట్లయినా తెల్లంటికలు వచ్చేలా చూడండి సార్.
ఆ వెంట్రుకలు తెల్లగా రావాలా?
ఇది పట్టించుకోపో, తెల్లంటికలు వస్తాయి.
Thank you sir.
నెత్తి మీద విపరీతంగా జుట్టు పెరుగుతుంది, ఎట్లయినా బట్టనెత్తి వచ్చేటట్టు ఇయ్యండి సార్.
ఏకంగా బట్టతలనా?
ఇది వేసుకోపో, ఇట్లొస్తుంది.
Thanks sir.
జుట్టు ఊడిపోవడానికి టాబ్లెట్లు ఏంట్రా?
టీ తీసుకొస్తా.
నేను షుగర్ పేషెంట్ని, చూసి తీసుకురాక.
షుగర్ ఉందన్నావు కదా, చక్కెర వేస్తా.
షుగర్ పేషెంట్ అంటే చక్కెర ఏంది అట్లేసేస్తుంది? వామ్మో వామ్మో,
ఉండు, స్వీట్లు తెస్తా.
మళ్ళీ స్వీట్సా? వీడిని ఏదో ఒకటి చేసి త్వరగా పైకి పంపించేలా ఉంది. ఓ పటాకులు కాలుస్తున్నారా? అర్రే ఇది పేలలేదు. పేలలేదుగా అరుస్తారేంది? ఇది పేలేలా ఉంది.
పేర్లేదురా ఇది.
పేలింది కదా. పేలని దానికేమో ఎగురుతారు, పేలిన దానికేమో షెట్ అంటున్నారు.
తమ్ముడు, 1 కిలో చికెన్ కొట్టు, మంచి మంచి కండలు లెగ్ పీసులు కొట్టు.
సరే లేక.
ఈమె బానే చెప్పింది, ఆయనేమేస్తాడో. బొచ్చా వేయాల్సింది డస్ట్బిన్ లో వేసి బొచ్చేస్తున్నాడేంది? ఆయన బొచ్చలా తింటారా? ఊహిస్తేనే వాంతొస్తుంది.
ఆఫర్ బాబు, ఆఫర్ ఆఫర్
ఆఫర్ అన్నారంటే ఇక్కడ ఏదో ఒక ట్విస్ట్ ఉంటది.
ఆఫరా అన్నా? అవును బాబు. ఇదెంత? మామూలుగా అయితే ఇవి 200 బాబు, ఆఫర్ కాబట్టి నీకు 1200కే.
అనుకున్నా
200 1200కేనా? ఆఫర్ కాదన్నా, ఇది bumper offer.
Bumper offer. Offer అంటే తగ్గియడం చూసాం గాని పెంచడం ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నా. మగపిల్లలు తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారా? వీళ్ళేమో గోళీలాట ఆడుతున్నారు. వాళ్ళు ఆడాల్సింది వీళ్ళు ఆడుతున్నారు, వీళ్ళు ఆడాల్సింది వాళ్ళు ఆడుతున్నారు.